నా పేరు పడమటి జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఐదు సంవత్సరం నుంచి ఈ జనని ఫౌండేషన్ ద్వారా మా యొక్క Rotary Club of Bhuvanagiri mother club ద్వారా మేము రెండు వేల ఐదు సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలు, రంగవల్లులు నిర్వహిస్తూ ఉన్నాం. మన యొక్క ముఖ్యంగా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, పండుగలని మన మన యొక్క పండుగలని కాపాడుకోవాలని, మన యొక్క మహిళలకు మనకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఈ పండుగల యొక్క వాతావరణము పాశ్చాత్య సంస్కృతికి ఆధారపడకుండా మన ఆచారం నుంచి వస్తున్నటువంటి పండుగలను కూడా మనము ఎంతో ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మా యొక్క జనని ఫౌండేషన్ నుంచి, రోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి నుంచి మేము ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఘనంగా గతంలో కూడా ఇంకా ఘనంగా నిర్వహించాం. ఈ సంవత్సరము కొంచెం అనివార్య కారణాల వల్ల కొంచెం పార్టిసిపేటేషన్స్ కూడా ఈరోజు పండుగ ఉండడం వల్ల కొంచెం ముప్పై మందే పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, పెద్దలు చెప్పినట్టు ఎవరికైనా ఈ సంవత్సరం ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినా మరో సంవత్సరం వాళ్లకు ఇదే థీమ్ తోటి వాళ్ళకు నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కూడా విజేతలుగా నిలుస్తారని ఎవరు అన్యదా భావించొద్దని మీరు పాల్గొన్న వాళ్ళ మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు మహిళా సోదరుమణులకు తెలియజేస్తూ, మా హౌసింగ్ బోర్డ్ కాలనీ వాళ్ళు పాల్గొన్న పెద్దలందరికీ కూడా, మహిళలందరికీ కూడా మా యొక్క సభ్యులు, మా యొక్క జనని ఫౌండేషన్ సభ్యులు, మరి యొక్క రోటరీ క్లబ్ యొక్క మా పెద్దలు, ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీ మహిళా సోదరిమణులు మరియు పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
పేరు నిఖిల. నేను ఇక్కడ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉంటాను. ఈ ముగ్గు వేసిన ఛాన్స్ ఇచ్చినందుకు చాలా thanks. యాక్చువల్గా భోగి అంటే నార్మల్గా కుండలు ఉంటాయి. సో ఆ థీమ్ తోటే నేను ఇక్కడ వేయడం జరిగింది. ఎక్స్పెక్టెడ్ మార్నింగ్ హాఫ్ అన్ అవర్లో అనుకొని జరిగిపోయింది. దానికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.